టీవీ షోలతో kumari aunty busy. First remuneration ఎంతంటే, నాన్న 2 లివర్లు ఎక్స్ట్రా, మొత్తం 1000 అయింది అంటూ తన ఫుడ్తో పాపులర్ అయిపోయింది kumari aunty. అయితే తనకి వచ్చిన పాపులారిటీకి ఇప్పుడు kumari aunty సెలబ్రిటీగా మారిపోయింది. సెలబ్రిటీ అంటే అదేదో యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలు ఇచ్చే రేంజ్ కాదండోయ్, అంతకు మించి యూట్యూబ్ ఇంటర్వ్యూల స్థాయి దాటేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హాట్ టాపిక్ అయిన kumari aunty వరుస టీవీ షోలు చేస్తుంది. రీసెంట్గా శ్రీదేవి డ్రామా కంపెనీలో కనిపించింది. ఆ తర్వాత స్టార్ మా ఛానల్లో ప్రసారమైన బీబీ ఉత్సవం స్పెషల్ ఈవెంట్కి గెస్ట్గా వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ తన చేతి వంట రుచిని చూపించింది కూడా. రీసెంట్గా జీ తెలుగులో రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ సీరియల్లో అతిథి పాత్రలో కనిపించింది. మొత్తానికి ఈటీవీ, మా టీవీ, జీ తెలుగు మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియాలన్నిటినీ చుట్టేసి ఫుల్ బిజీగా మారిన kumari aunty ఇక దుకాణం సర్దేసి ఫుల్ టఫ్ నటిగా మారబోతుందా అంటే అబ్బా అదేం లేదు. నా ఉపాధి ఫుడ్ బిజినెస్ కాబట్టి ఇందులోనే కంటిన్యూ అవుతా, ఖాళీ టైంలో మాత్రమే షోలు చేస్తుంటా అని ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. నేను టీవీ షోలు చేయడం హ్యాపీగా ఉంది. నాకు ఫస్ట్ టైం కాబట్టి ఇబ్బంది పడ్డాను, సరిగా మాట్లాడలేకపోయాను. శ్రీదేవి డ్రామా కంపెనీ షోకి నేను సీఎం గారు స్పందించడానికి ముందు వెళ్ళాను. వాళ్లే ఫోన్ చేశారు, వాళ్లే తీసుకొని వెళ్ళారు. నన్ను చాలా బాగా చూసుకున్నారు. బీబీ ఉత్సవానికి మాత్రం సీఎం సార్ స్పందించిన తర్వాత ఫోన్ వచ్చింది. నా ఉపాధి ఫుడ్ బిజినెస్ కాబట్టి ముందు అదే, తర్వాతే ఏదైనా. నాకు వీలు దొరికినప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకొని ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే షోలకు వెళ్తాను. సాయంత్రం టైంలోనే షూటింగ్లకు వెళ్తాను. ఫుడ్ తీసుకొని రమ్మన్నారు, తీసుకొని వెళ్ళాను. డబ్బులు కూడా ఇచ్చారు. నేను తీసుకొని వెళ్ళిన ఫుడ్ని సెట్లో వాళ్ళంతా తిన్నారు, బాగుందని చెప్పారు. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళాను. వాళ్ళు అన్నీ బాగా ఎంజాయ్ చేశారు. నేను అక్కడికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది అనిపించింది. వాళ్ళందరినీ టీవీల్లోనే చూశాను, ప్రత్యక్షంగా చూడటం చాలా సంతోషంగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చింది kumari aunty. అయితే అసలు విషయం ఏంటంటే అసలు kumari aunty తన ఫుడ్ బిజినెస్ దగ్గర కనిపించడం లేదట. అతని భర్త, కుమారుడు మాత్రమే అక్కడ ఉంటున్నారట. kumari aunty టీవీ షోలతో ఫుల్ బిజీగా మారడంతో నాన్న 2 లివర్లు ఎక్స్ట్రా మొత్తం 1000 అయింది అని అనాల్సిన పనేముంది అన్నట్టు kumari aunty ఇప్పుడిప్పుడే టీవీ షోలకు వెళ్ళడంతో రెమ్యునరేషన్ కూడా బాగానే ఇస్తున్నారట. ప్రస్తుతానికి డిమాండ్ అయితే ఏం చేయడం లేదు, కానీ ఒక్క షోకి అలా వెళ్ళొస్తే 50,000 నుంచి 1,00,000 వరకు రెమ్యునరేషన్ అందుతుందట కుమారి ఆంటీకి.